Hyderabad disaster response and assets monitoring and protection Hydra ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో వీళ్ల గురించే పెద్ద ఎత్తున చర్చ. ఎక్కడ అక్రమ నిర్మాణాలు ఉంటే అక్కడకు బుల్డోజర్స్తో వెళ్లిపోయి వాళ్ళ భరతం పట్టేస్తున్నారు, ముచ్చెమటలు పట్టిస్తున్నారు. అక్రమ నిర్మాణం అని తేలితే చాలు వాళ్ళెవ్వరైనా సరే నిర్మోహమాటంగా కూల్చి పడేస్తున్నారు. అయితే శనివారం హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చేసిన విషయం తెలిసిందే. నాగార్జున మధ్యంతర ఉత్తర్వులు తీసుకున్న అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తనది అక్రమ నిర్మాణం కాదని నాగార్జున ఆక్రమణే అంటూ హైడ్రా వాదిస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు హైడ్రాకి మరిన్ని పవర్స్ అందబోతున్నట్టు తెలుస్తోంది. నేరుగా పిఎస్ హోదా కల్పిస్తున్నారని తెలుస్తోంది. అదే జరిగితే నేరుగా హైడ్రాకే ఎఫ్ఐఆర్ నమోదు చేసే వెసులుబాటు కూడా ఉంటుంది. హైదరాబాద్ మహానగరంలోని అక్రమ నిర్మాణాలను హైడ్రా నేలమట్టం చేస్తోంది. గత 20 రోజులుగా నగర వ్యాప్తంగా చేపట్టిన కూల్చివేతలపై తెలంగాణ ప్రభుత్వానికి హైడ్రా రిపోర్టు అందజేసింది. ఇప్పటివరకు 18 చోట్ల కూల్చివేతలు జరిపినట్లు తెలంగాణ ప్రభుత్వానికి హైడ్రా నివేదిక అందించింది. 18 చోట్ల కూల్చివేతల్లో ఏకంగా 43 ఎకరాల స్థలాన్ని హైడ్రా కాపాడింది. Nandinagar, Mansoorabad, Banjara Hills, Lotus Pond, BJR Nagar, MLA colony, Ameerpet, Gajula రామారంలో పలు నిర్మాణాలకు నేలమట్టం చేసినట్లు హైడ్రా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. ప్రముఖులైన పల్లంరాజు, సునీల్ రెడ్డి, రత్నాకర్ రాజు, భాస్కర్ రావు, అనుపమ కట్టడాలు సహా హీరో నాగార్జునకు చెందిన n convention కూడా కూల్చివేసినట్లు హైడ్రా తన రిపోర్ట్లో వెల్లడించింది. ప్రముఖుల ఫామ్ హౌసులను కూడా హైడ్రా కూల్చివేస్తోంది. హైడ్రాకు మరిన్ని పవర్స్ దక్కే అవకాశం కనిపిస్తోంది. హైడ్రాకు నేరుగా పోలీస్ స్టేషన్ హోదా కల్పిస్తున్నారని చెప్తున్నారు. ఇప్పటికే ఈ విషయంపై ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుందని తెలుస్తోంది. ఒకవేళ హైడ్రాకు పిఎస్ హోదా దక్కితే నేరుగా ఫిర్యాదులు తీసుకోవడం, ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా హైడ్రానే చేస్తుంది. అదే జరిగితే ఆక్రమణలు, కబ్జాలు, అక్రమ కట్టడాలను నేలమట్టం చేసే పని ఇంకా సులభతరం అవుతుందని అంటున్నారు. ఏ విషయానికి సంబంధించి మరో 2 రోజుల్లో ఉత్తర్వులు కూడా వెలువడే అవకాశం ఉందంటూ చాలామంది చెప్తున్న సమాచారం. ఇప్పటి వరకు హైడ్రా చూపింది కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా ఇకపై చూస్తారు అంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఆక్రమణ, అక్రమ కట్టడమని ఏది తేలినా దాన్ని నేలమట్టం చేసేస్తున్నారు. ఆ భవనం ఎంత పెద్దవారికి చెందింది అయినా కూడా అస్సలు వెనకాడట్లేదు. హైడ్రాకు ఫిర్యాదులు కూడా వెల్లువెత్తుతున్నాయి. కొంతమంది నేరుగా కలుసుకొని పర్సనల్గా ఫిర్యాదులు అందజేస్తుంటే ఇంకొందరు ఈమెయిల్స్ ద్వారా, పోస్టల్ ద్వారా కూడా ఫిర్యాదులు పంపుతున్నారు. ఇప్పటి వరకు హైడ్రాకు 600కు పైగా ఫిర్యాదులు అందాయని చెప్తున్నారు. అయితే ఫిర్యాదు రాగానే కూల్చివేతలు మొదలు పెట్టేస్తున్నారు. ఆ ఫిర్యాదు సరైందేనా, ఆ భవనం అక్రమ కట్టడమా అని తేల్చేందుకు ప్రత్యేక బృందం పనిచేస్తుంది. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, హెచ్ఎండబ్ల్యూఎస్ సహా ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్తో కూడిన అధికారులు వచ్చిన ఫిర్యాదులను పరిశీలిస్తుంటారు. అనుమతులు తీసుకున్నారా, అనుమతులు లేకుండానే నేరుగా నిర్మించారా అనే విషయాలను కూడా తెలుసుకుంటారు.
అలాగే ఒక నిర్మాణానికి సంబంధించి ఫిర్యాదు అందితే అక్కడ ఆ భవనమే ఉందా, ఇంకా ఏమైనా ఉన్నాయా అనే కోణంలో కూడా పరిశీలన చేస్తున్నారు. FTL, buffer zone మ్యాప్స్తో మాత్రమే కాకుండా శాటిలైట్ ఇమేజెస్ ద్వారా కూడా ఈ పరిశీలన జరుగుతుంది. అంతేకాకుండా ఫీల్డ్కి పంపి కూడా వివరాలు సేకరిస్తున్నారు. అలాగే ప్రభుత్వంపై ప్రజలు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. హైడ్రాకి మరిన్ని పవర్స్ వస్తున్నాయి అని చెప్పడంపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.